People's Pulseకి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించండి. అనంతపురం, హిందూపురం ఎంపీలకు జమాతే ఇస్లామీ హింద్ నాయకుల వినతి పత్రం. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. లౌకిక, సామాజిక పదాలను తొలగించాలన్న అప్పీల్స్ తిరస్కరించిన సుప్రీంకోర్టు. అదానీ ఇస్తానన్న 100 కోట్ల రూపాయలు తిరస్కరిస్తున్నట్టు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. వక్ఫ్ సవరణ బిల్ సవరణకు సంబంధించి లోక్సభ స్పీకర్కి మరియు మంత్రిత్వ శాఖకు పంపాలని అభ్యర్థిస్తూ అనంతపురం ఎంపీ గౌరవనీయులు అంబికా లక్ష్మీనారాయణకి మరియు హిందూపురం ఎంపీ గౌరవనీయులు పార్థసారథిలను జమాతే ఇస్లామీ హింద్ అనంతపురం, కదిరి సభ్యులు అందరూ కలిసి మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 26కి విరుద్ధం అని, వక్ఫ్ ఆస్తులకు అభద్రత కల్పించేలా ఉన్నాయని, ముస్లింల మనోభావాలు కించపరిచే విధంగా ఉన్న ఈ బిల్లును సమర్థించవద్దని కోరడం జరిగింది. ఇందులో జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర విఫకుల్ ఉలమా అధ్యక్షులు జనాబ్ మౌలానా అబ్దుల్ ఖాదర్ ఉమ్రీ మరియు అనంతపురం జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ రఫీక్, నగర అధ్యక్షులు నవాజ్ అహ్మద్, డాక్టర్ అర్షద్ అలీ, నగర సెక్రటరీ హాజీ పీరా, సభ్యులు జీలాన్, అబ్దుల్ గనీ, ఇస్సాక్, ఐవైఎం సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. విపక్షాల నినాదాల మధ్య లోక్సభ, రాజ్యసభల్లో ప్రొసీడింగ్స్ మొదలయ్యాయి. అయితే అదానీ లంచం వ్యవహారంపై చర్చ చేపట్టాలంటూ విపక్ష ఎంపీలు నినాదాలు చేయడంతో ఉభయ సభలు ఒక రోజంతా వాయిదా పడ్డాయి. దీంతో ఉభయ సభలు తిరిగి బుధవారం ప్రారంభమవనున్నాయి. సమావేశాలు ప్రారంభం అవగానే ప్రతిపక్ష పార్టీల ఎంపీలు నినాదాలు మొదలుపెట్టారు. దీంతో నిమిషాల వ్యవధిలోనే మధ్యాహ్నం 12 గంటలకు సభలు వాయిదా పడ్డాయి. తిరిగి ప్రారంభమైన తర్వాత కూడా నినాదాలు కొనసాగడంతో ఒక రోజంతా వాయిదా పడ్డాయి. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మంగళవారం లోక్సభ, రాజ్యసభ సమావేశాలను నిర్వహించడం లేదని ఒక ప్రకటన ద్వారా వెల్లడించారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల ప్రారంభానికి ముందు పార్లమెంట్ హౌస్లో సభలో విపక్షాల వ్యూహాన్ని నిర్ణయించేందుకు ఇండియా కమిటీకి చెందిన పార్టీల ఫ్లోర్ లీడర్లు సమావేశమయ్యారు.
Manipur అంశాన్ని ఉభయ సభల్లో లేవనెత్తాలని కోరామని కాంగ్రెస్ ఎంపీ ప్రమోద్ తివారీ తెలిపారు. మణిపూర్ శాంతి భద్రతతో పాటు దేశంలో నిరుద్యోగ సమస్య, ఉత్తర భారతంలో కాలుష్య పరిస్థితితో పాటు పలు అంశాలపై మాట్లాడతామన్నారు. మరోవైపు జాయింట్ పార్లమెంటరీ కమిటీ పదవీ కాలాన్ని పొడిగించాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను అభ్యర్థించాయి. కమిటీ తన పరిధిలోని కీలకమైన విషయాలను క్షుణ్ణంగా పరిశోధించి చర్చించడానికి మరింత సమయం ఇవ్వాలని కోరాయి. కాగా ఈ పార్లమెంట్ సమావేశాలు డిసెంబర్ 20 వరకు కొనసాగనున్నాయి. వక్ఫ్ సవరణ బిల్లుతో పాటు పలు కీలక బిల్లులపై చర్చించనున్నారు. పార్లమెంట్ పరిశీలన కోసం ప్రభుత్వం మొత్తం 16 బిల్లులను లిస్టింగ్ చేసింది. రాజ్యాంగ పీఠికలో లౌకిక, సామాజిక పదాలను తొలగించాలన్న 3 పిటిషన్లను సుప్రీంకోర్టు తిరస్కరించింది. రాజ్యాంగంతో పాటు పీఠికను సవరించే అధికారం పార్లమెంటుకే ఉందని CJI Sanjiv Khanna, justice PV Sanjay ధర్మాసనం స్పష్టం చేసింది. ఎమర్జెన్సీ అమల్లో ఉన్నప్పుడు 42వ సవరణ ద్వారా ఇందిరాగాంధీ ఈ 2 పదాలను పీఠికలో చేర్చారు. వీటిని తొలగించాలని మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి సహా కొందరు లాయర్లు పిటిషన్లు దాఖలు చేశారు. తెలంగాణ రాష్ట్రానికి సిఎస్ఆర్ ఫండ్స్ కింద స్కిల్ యూనివర్సిటీకి అదాని గ్రూపు ఇచ్చిన 100 కోట్ల విరాళాన్ని తిరస్కరిస్తున్నట్టు తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తాజాగా మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీలకు మా అధికారి జేఏసీ రంజాన్ ద్వారా లేఖ రాయడం జరిగిందని తెలిపారు. జరుగుతున్న వివాదాలు, ఆరోపణలు, రకరకాల పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు ముందుకు వచ్చి ఉదారంగా తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి అదాని ఇస్తానన్న 100 కోట్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించడానికి సిద్ధంగా లేదని, దయచేసి 100 కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి బదిలీ చేయకూడదని స్పష్టంగా వారికి లేఖ రాయడం జరిగిందని తెలిపారు. ఈ పత్రికా సమావేశం ద్వారా పక్క రాష్ట్రాలు, పక్క దేశాల్లో అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీల మీద జరుగుతున్న వివాదానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూ ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.